బాలీవుడ్ బ్యూటీ అలియా భట్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నార్త్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా కొనసాగుతుంది ఆలియా. ఇటీవల గంగూబాయ్ కతియావాడి, ట్రిపుల్ ఆర్ సినిమాలతో సౌత్ ప్రేక్షకులకు కూడా దగ్గరైంది. తన అందం, నటనతో ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. పెళ్ళై ఓ బిడ్డకు తల్లైన తర్వాత కూడా సినిమాల్లో నటిస్తూ సక్సెస్ఫుల్ కెరియర్ ని కొనసాగిస్తుంది. తాజాగా మెట్గాలా ట్వంటీ ట్వంటీ ఫోర్లో మెరిసింది ఆలియా. మెట్గాలా అనేది ప్రతి ఏడాది న్యూయార్క్ లో జరిగే ఫ్యాషన్ ఫెస్టివల్. నగరంలో మెట్రోపాలిటన్ మ్యూజియం ఆఫ్ ఆర్ట్ వేదికగా మే నెలలో ఈ వేడుకను నిర్వహిస్తూ ఉంటారు. ప్రపంచం నలుమూలల నుంచి బాగా పేరున్న అతి కొద్ది మంది సెలబ్రిటీలు ఈ ఫ్యాషన్ షో వేడుకలో సందడి చేస్తుంటారు. ఈ ఏడాది మే ఆరున మెట్గాలా వేడుక అట్టహాసంగా ప్రారంభమైంది. ఈసారి ఇండియా నుంచి రిలయన్స్ అధినేత అపర కుబేరులు ముఖేష్ అంబానీ కుమార్తె ఈషా అంబానీ, బాలీవుడ్ బ్యూటీ అలియా భట్ సహా పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఆలియా ప్రముఖ డిజైనర్ సబ్యసాచి డిజైన్ చేసిన ఫ్లోరల్ శారీని కట్టుకుని రెడ్ కార్పెట్ పై మెరిసింది. ఈ చీరలో ఆలియా మరింత అందంగా కనిపించింది. ఈ సందర్భంగా ఆలియా మాట్లాడుతూ చాలా సంతోషంగా, ఉత్సాహంగా ఉందని, ఈ క్షణం చాలా ప్రత్యేకమైందని తెలిపింది. మెట్గాలాలో పాల్గొనటం ఇది రెండోసారని, చీర కంటే కాలాతీతమైంది మరొకటి లేదు అంటూ చెప్పుకొచ్చింది. భారతీయ సంస్కృతిని మెట్గాలాలో చాటడం పట్ల నెటిజన్లు ఆలియా భట్ పై ప్రశంసలు కురిపిస్తున్నారు. అయితే ఆలియా కట్టుకున్న ఈ చీర ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గత సంవత్సరం మెట్గాలాలో అరంగేట్రం చేసిన ఆలియా ఈసారి సోషల్ మీడియాతో పాటు వరల్డ్ వైడ్ మొత్తం తన వైపు చూసేలా చేసింది. ఆలియా లుక్ ని ఇంత అందంగా మలిచిన ఈ చీర యొక్క గొప్పతనం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ షిమ్మరీ సారీని ప్రముఖ డిజైనర్ సబ్యసాచి డిజైన్ చేశారు. గార్డెన్ ఆఫ్ టైమ్ అనే థీమ్ కు అతికినట్లు సరిపోయేలా భారతీయ సంస్కృతి గొప్పతనాన్ని ప్రతిబింబించేలా చేసింది. ఇంత అందమైన చీర దానికి తగిన నగలతో ఆలియా మరింత అందంగా కనిపించింది. అయితే ఈ చీర వెనక చాలా పెద్ద కథే ఉంది. ఈ చీరను తయారు చేయటానికి చాలా శ్రమించాల్సి వచ్చిందట. ఏకంగా నూట అరవై మూడు మంది హస్త కళాకారులు ఒక వెయ్యి తొమ్మిది వందల ఐదు గంటల పాటు శ్రమించాల్సి వచ్చిందట. అయితే ఈ చీరను ఇండియాలో కాకుండా ఇటలీలో తయారు చేశారట. ఈ మాస్టర్ పీస్ ను తయారు చేసిన కళాకారులను తాను వ్యక్తిగతంగా కలవాలనుకుంటున్నట్లు ఈ సందర్భంగా ఆలియా చెప్పింది. ప్రస్తుతం అలియా భట్ ధరించిన ఈ చీర సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.